అయితే చేపల పులుసు పెట్టుకున్నామండి. దానికోసం అయితే ఉల్లిపాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ అయితే సిద్ధం చేసుకుంటున్నాను. దానికోసం చేపల పులుసుకి అయితే చేప ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చేపల పులుసు పెడదాం. చేప ముక్కలతో పాటు బెండకాయలు, టమాటాలు కూడా కోసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ మసాలాని మిక్సీ ఆడదాం. ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయని అయితే మిక్సీ చేసుకుందాం. అయితే ఇప్పుడు చేపల పులుసుకి అయితే గ్యాస్ మీద బాండీ పెట్టానండి.
ఏంటో తెచ్చింది కవరా?
బాండీ పెట్టి దాంట్లో అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. చేపల పులుసుకి ఎక్కువ అయితే ఆయిల్ వేయాలి, ఎక్కువగానే వేస్తున్నాను ఆయిల్.
ఏ కవరేదిరా?
అయితే ఆయిల్ వీటెక్కాక మనం దీంట్లో తాలింపు వేయాలి.
ఓయ్
అయితే ఆయిల్ అనేది వీటెక్కుతుంది కదండి, దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు అయితే వేయాలండి. నేను చూసా, ఫోన్లో చూసాను, ఎప్పుడు ట్రై చేయలేదు. ఇలా తాలింపు వేయటం ట్రై చేస్తున్నాను ఈరోజే. ఒకసారి ఇది కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. మెంతులు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అన్నారు, ఒకసారి చూద్దామని. ఏమండి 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 గరిటె మళ్ళీ గరిటె లేదు తొందరగా. అయితే మెంతులు జీలకర్ర అనేది అయితే ఫ్రై అవుతుందండి. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, ఇవన్నీ ఒకసారి ఫ్రై చేసుకుందాం. అయితే పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడైతే దీంట్లో కారం అయితే వేసుకుంటున్నాను. కారం వేసుకున్నాను కదా, ఇప్పుడైతే పసుపు వేసుకుంటున్నాను. ఇదైతే ఒకసారి ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయింది కదండి. ఇందాకైతే ఉల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పెట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
పేస్ట్ అయితే వేసాం కదండి, ఇప్పుడైతే ఇది ఫ్రై చేస్తున్నాను. కారం వేసాను, ఉప్పు వేసాను కదండి, ఇది అయితే ఫ్రై చేస్తున్నాను. లైటింగ్ అయితే చాలా తక్కువ వస్తుంది ఫోన్కి. ఇంకా కొంచెం అయితే ఉండిపోయింది, నాకు వీలు అవట్లా వేయడానికి. ఇదైతే ఇలా మగ్గనివ్వాలి దగ్గరికి అయ్యే వరకు. అయితే ఇదైతే మగ్గిపోతుందండి, దగ్గరికి అయిపోతుంది ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే. ఇప్పుడు మనం బెండకాయలు కోసి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసేయాలి. నేనైతే బెండకాయలు ఎక్కువ వేస్తున్నానండి. నాకు ఇలా పులుసులో బెండకాయలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో, అందుకని ఎక్కువగా వేస్తున్నాను. ఇది అలా ఉడకనివ్వాలి. బెండకాయలు కూడా మగ్గిపోయినాయండి. అయితే ఇప్పుడు నేనైతే దీంట్లో చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, అంటే పులుపు సరిపడా వేసుకోవచ్చు. వాటర్ కావాలంటే ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం యాడ్ చేస్తాను. అయితే ఇప్పుడు మనం పులుసు వేసుకున్నాం కదండి, అదైతే మరుగుతుంది. ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు అయితే మనం చేపల ముక్కలు అయితే వేయలేదు ఇప్పటి వరకు. ఇప్పుడైతే ఈ పులుసులోకి చేప ముక్కలు అయితే వేసుకుందాం. చేప ముక్కలు అయితే వేసుకున్నాం కదండి, ఇవన్నీ మొత్తం ఇలా కలుపుకోవాలి. అది క్లాత్తో తిప్పాలి కానీ నాకు రాదు అలా, అందుకని నేను గడ్డితోటే తిప్పేస్తున్నాను. నేనైతే ఉప్పు అయితే మర్చిపోయాను, ఉప్పు వేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకుందాం.
వేసేసి ఇంకా ఇది దగ్గరికి అయ్యే వరకు మగ్గనివ్వాలండి, అదే మరగనివ్వాలి పులుసు అంతా దగ్గరికి అయ్యే వరకు. అప్పుడు దించక ముందు అప్పుడు వేసుకుందాం కరివేపాకు కొత్తిమీర కూడా. ఇప్పుడైతే ఉడకనిద్దాం. చేపల కర్రీస్లో చాలా టేస్టీగా చేసుకునేవి కూడా చాలా ఉంటాయి. నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను. ఇప్పుడైతే మనకి పులుసు అయితే దగ్గరికి అయితే మరగనివ్వాలి. అయితే పులుసు అయితే మరుగుతుందండి. దీంట్లోకి అయితే కొంచెం మసాలా అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే మసాలా వేస్తున్నాను. ఇప్పుడు అయితే కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు మసాలా వేసాం కదండి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే మనకి రెడీ అయిపోయినట్టే చేపల పులుసు. ఇప్పుడైతే నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. దగ్గరగా అయిపోయిందండి. ఎంతో టేస్టీ అయినా చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోయింది. మనకి ఎంతో టేస్టీ అయినా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Thank you అండి. Thank you, thank you all.